హలో, చెప్పురా, ఏ పార్టీ నీది? పూ పార్టీయా? ఓకే ఓకే ఓకే, రాసుకుంటున్నా. అంతే అంతే, 1కి 1.
మునగాడు మళ్ళేదో కార్యం ముంగటేసుకున్నట్టున్నాడు.
హలో, నీదే పార్టీరా? చెయ్యి పార్టీనా? అంతే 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 అంతే, 2కి 2. ఓకే.
1 1 2 2 అంటున్నాడు. అరే కిట్గా,
చెప్పు మంజు, ఏం సంగతి, తిన్నావా?
ఏందిరా ఫోన్లు దాచిపెట్టుకుంటున్నావు, ఏం చేస్తున్నావు?
ఏం లేదు మంజు, బెట్టింగులు చేస్తా ఉండా.
బెట్టింగా? ఉండు తాత, పోలీసు వాళ్ళకి ఫోన్ కొడతా.
ఊరుకో తల్లి, నన్ను ప్రశాంతంగా ఏ పని చేసుకునేవా, కమ్మునుండో, ఎవరు వింటారు.
ఆయన ఇప్పుడేం క్రికెట్ మ్యాచ్లు కూడా లేవు కదరా, ఏం బెట్టింగ్లు?
అదే విలీనం బెట్టింగులు మంజు.
విలీనం బెట్టింగ్లా? అగ్గ గవ్వేంటియో.
రేవంత్ సారేమో కారు పార్టీ పువ్వు పార్టీలో విలీనమవుతుంది అంటాడు, బండి సారేమో కారు పార్టీ చేయి పార్టీలో విలీనమవుతుంది అంటాడు. యా పార్టీ ఎందులో విలీనమవుతుందో ఏం అర్థం కాకల్లా, అంత తిక్కబడుతుంది. అందుకే దాని మీదనే ఎత్తాను ఈ బెట్టింగ్.
ఓష్ని, దాని మీద కూడా బెట్టింగ్లు వేస్తున్నారా? రా
ఒక్క దాని మీదనే కాదు, ఒకవేళ విలీనమైతే యా పార్టీకి యా పోస్టులు ఇస్తారనే దాని మీద కూడా బెట్టింగ్లు వేస్తాను. వేస్తావా? 50-50 నీకైతే.
వేస్తా వేస్తా, నిన్ను పట్టుకుపోయి లోపటేపిస్తా.
మరి ఏం చేయమంటావు మంజు? వాళ్ళేమో వీళ్ళతో విలీనం అంటారు, వీళ్ళేమో వాళ్ళతో విలీనం అంటారు, కొంతమంది అసలు విలీనమే లేదంటారు. అసలు జనాలంతా కన్ఫ్యూజ్ అవుతున్నారు.
అయితే వాళ్ళ లొల్లి వాళ్ళు చూసుకుంటారు, నీకెందుకురా?
ఎవరు ఏది కోరుకుంటున్నారో తెలియాలి కదా. అందుకనే బెట్టింగులు పెట్టి ప్రజాభిప్రాయం సేకరిస్తూ ఉండా నేను.
ఇంటింటికి తిరిగి సర్వే చేయరా, అప్పుడు కానీ నిన్ను ఎంటవాడి కొట్టరు.
తప్పేముంది మంజు, ఎవరిని ప్రశాంతంగా యాపని చేసుకొనివా?
ఏమన్నుంటే వాళ్ళే చెప్తారు కానీ చెల్లాడు ఇడికెళ్ళి బెట్టింగ్లట బెట్టింగ్లు, బెండు తీస్తా బిడ్డ.
ఏందో రాత్రి పగలు ఈ విలీనం ముచ్చట్లతో బుర్ర పాడైపోతుంది. కార్యకర్తలకైతే నిద్రే పట్టడంలే. మీకు మా బాధలు ఏమర్థమవుతాయి?
వీడొకడు లోకం మీద ముచ్చట్లన్నీ తెచ్చి వాని మీదనే వేసుకొని బాధపడుతుంటాడు. ఆయన లీడర్లు కూడా గట్లే ఉన్నారు, విలీనము విలీనము అనుకుంటా అందరినీ పరిశాన్ చేస్తుర్రు. వాళ్ళు అవునంటారు, వీళ్ళు కాదంటారు, అంత తికమక తికమక అవుతున్నది.